తెలంగాణలోని డిస్కమ్ నష్టాలు 67,276 కోట్లు. అంటే ఇప్పుడు చూస్తే ఇట్లని ఒకదానికేమో ఉత్తరానికి 47,239 కోట్లు అయితే నష్టమైతే, దక్షిణ దానికేమో 20,336 కోట్లు. మొత్తంగా చూస్తే 67,276 కోట్లు నష్టం అనమాట. ఇప్పుడు రాష్ట్రంలోని ఇప్పుడు టీజీఎస్పీ డిసిఎల్ ఉంది కదా, టీజీఎస్పీ డిసిఎల్ అదే ఉత్తర దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలు ఉన్నాయి కదా, వీటికి 2019 నాటికి 24,362 కోట్లు నష్టం ఉంటే 19-21లోని 4,933 కోట్లు నష్టాలు, 2020-21లో 4,245 కోట్ల నష్టాలు, 21-22లో 626 కోట్ల నష్టాలు, 22-23లో 8,147 కోట్ల నష్టాలు, 23-24లో 4,909 కోట్ల నష్టాలు వచ్చాయి. మొత్తంగా చూసుకుంటే 47,239 కోట్ల నష్టాలు. అలాగే టీజీఎస్పీడీసీఎల్ ఉంది కదా, దీనికి కూడాను నష్టాలు చూసుకుంటే గతంలోని నష్టాలకి ఇవన్నీ కలుపుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉందంటే 20,036 కోట్లు ఉంది. అంటే దక్షిణ తెలంగాణ ఉమ్మడి 5 జిల్లాల వినియోగదారులకి, దక్షిణ తెలంగాణలో ఉమ్మడి జిల్లాలని దీనికి ఎంత నష్టం అంటే దక్షిణ తెలంగాణ 5 జిల్లాలు ఉన్నాయి కదా, దానికి నష్టాలు ఎంత అంటే 47,239 కోట్లు. అలాగే ఉత్తర తెలంగాణ 5 జిల్లాలకి ఉంది కదా, దానికి నష్టం 20,036 కోట్లు. రెండు కలిపి 67,276 కోట్లు అనమాట. ఇప్పుడు ఈ నష్టాలు ఉన్నాయి కదా, దీంతో ఈ పనితీరు కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఏటేటి నష్టాలు ఇదే కొనసాగితే ఇంకొక 5-6 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు చేరొచ్చని నిపుణులు చెప్తున్నారు అనమాట. ఇప్పుడు రాష్ట్రం విద్యుత్ పంపిణీ సంస్థల ఈ డిస్కంలో ఆర్థిక సంక్షేమ ఉన్నాయన్నమాట. ఏటేటా పెరిగిపోతున్న నష్టాలు కొండలా పెరిగి చివరికి డిస్కంలో దివాలా పట్టించేలా మారాయన్నమాట. విద్యుత్ ఇప్పుడు రాష్ట్రంలోని ఉత్తరంగా ఒక 5 జిల్లాలు, దక్షిణంగా ఒక 5 జిల్లాలు పంపిణీ చేస్తున్నాయి. దీని సరఫరా ఏటా ఏటా పెరుగుతుంది. ఇప్పటికే 2 డిస్కమ్లు సమర్పించిన డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ లివింగ్ టారిఫ్ ప్రతిపాదన కూడాను అనేక ఇబ్బందులుగా ఉన్నాయన్నమాట. పెరిగిన విద్యుత్ డిమాండ్ తగ్గట్టు వినియోగదారులు నిరంతరం విద్యుత్ సరఫరా అందించడం కోసం విద్యుత్ కొనుగోలుకు అధిక వ్యయం చేయడంతో భారీ నష్టాలను చవిచూడవలసి వచ్చిందనమాట. రెండు డిస్కంలో ప్రభుత్వ శాఖలు సరఫరా చేసిన విద్యుత్ సంబంధించిన బిల్లులు పెండింగ్లో ఉన్నట్లు కూడా ఉంటున్నాం. వివిధ గ్రాంట్లు పథకాల కింద ప్రభుత్వం అదనపు సాయాన్ని అందిస్తేనే నష్టాలను అధిగమించవచ్చని చెప్తున్నాం అనమాట. అంటే ఇవన్నీ 67,276 కోట్లు నష్టాలు ఉన్నాయి ప్రస్తుతం డిస్కంలకి. ఇంకొక 5-6 సంవత్సరాలు 1,00,000 కోట్లు నష్టాలు అవుతాయి. ఈ ప్రాబ్లం నుంచి తీరి మన అధిక ధరలకు కొనకుండా మంచి లాభాలతో ఉండి రూపాయలు నష్టం లేకుండా ఈ డిస్కమ్లు పనిచేయాలంటే Idf ఏర్పడక తప్పదు. Idf ఏం చేస్తుందంటే ప్రస్తుతం ఉన్న దానికి ప్రత్యామ్నాయంగా రకరకాల మార్గాల్లోని వచ్చేటట్లు, విద్యుత్ ఉత్పత్తిని వచ్చేటట్లు చూస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.